Hi friends, మీరు అందరూ బాగున్నారా? ఈరోజు మీ అందరి కోసం సూపర్ రెసిపీ అండి. అది ఏంటంటే చికెన్ ఫ్రై. అది కూడా బ్యాచిలర్స్ కానీ బిగినర్స్ ఈజీగా చేసుకునే రీతిగా చెప్తాను రండి. ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసుకుందామండి. ఈ చికెన్ ఫ్రైకి మనం ఎక్కువ ఆయిల్ వేయాల్సిన అవసరం లేదు, ఇంకా డీప్ ఫ్రై కూడా చేయక్కర్లేదండి. కానీ డీప్ ఫ్రై టేస్ట్ వస్తుందన్నమాట, చాలా బాగుంటుంది. నేను చెప్పిన రీతిలో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఫాలో అయిపోయింది. ఈ టేస్ట్ అయితే భలే ఉంటుందన్నమాట. దాంట్లోనే మనం పొడుగ్గా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అనేది యాడ్ చేసేసుకుందాం. ఇవన్నీ కూడా కొంచెం బాగా ఫ్రై చేసుకుందామండి. ఇది కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇవంతా కూడా బాగా ఫ్రై అయిపోయాక దీంట్లో ఇప్పుడు మనం పొడుగ్గా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ఇంకా కరివేపాకు కూడా వేసేసుకుని బాగా ఫ్రై చేసుకుందాం. ఈ చికెన్ ఫ్రైకి కరివేపాకు అనేది మంచి టేస్ట్ ఇస్తుందండి. సో ఇదంతా కూడా బాగా ఫ్రై అయిపోయాక దీంట్లో మనం ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి ముద్ద వేసుకుని అది కూడా బాగా ఫ్రై చేసేసుకుందాం. ఇదంతా కూడా బాగా ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు మనం దీంట్లో క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ యాడ్ చేసుకుందామండి. స్పైసీ ఇష్టపడే వాళ్ళు దీంట్లో ఒక్క ఉల్లిపాయ వేసుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎక్కువ వేసుకోండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో ఇదంతా కూడా బాగా ఫ్రై అయిపోయింది కదా. దీంట్లో ఇప్పుడు మనం క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ పీసెస్ని యాడ్ చేసేసుకుందాం. ఇలా చికెన్ పీసెస్ని అన్నీ క్లీన్ చేసి పెట్టుకున్న వేసేసుకున్నాం కదా. దీన్ని బాగా కొంచెం ఐదు నిమిషాల పాటు బాగా కలుపుకుందామండి. చికెన్ పీసెస్ బాగా సాఫ్ట్గా టెండర్గా ఉండాలంటే అది కొంచెం సేపు ఉప్పు నీళ్ళల్లో ఇంకా నిమ్మకాయ రసం పిండుకుని ముప్పై నిమిషాలు అలాగా సోక్ చేసి పెట్టుకుంటే చాలా టేస్టీగా ఉంటాయండి. ముక్కలు కూడా సాఫ్ట్గా ఉంటాయి, బాగా క్లీన్ అయిపోతాయి కూడా. సో ఇదంతా కూడా బాగా కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు ఒక ఐదు నిమిషాలు మూత పెట్టి బాగా ఉడికించుకుందామండి. ఈ ఐదు నిమిషాలు హైలో పెట్టుకునే ఉడికించుకోవాలండి. సిమ్లో పెడితే దాంట్లో ఉన్న జ్యూసెస్ అంతా కూడా బయటకు వచ్చేస్తాయి అన్నమాట. సో ఐదు నిమిషాలు అయిపోయాక దాంట్లో తగినంత ఉప్పు వేసుకుని బాగా కలుపుకొని ఇప్పుడు ఒక పదిహేను నిమిషాలు సిమ్లో పెట్టుకుని బాగా ఉడికించుకుందాం. అప్పుడు ముక్క అనేది బాగా ఉడికిపోతుంది అన్నమాట. చూసారు కదండి, ఒక పదిహేను నిమిషాల తర్వాత ముక్క అనేది ఇలాగా బాగా ఉడికిపోతుంది.
సో చికెన్ అంటే ఇష్టం ఉన్న వాళ్ళు ఇలా నేను చెప్పిన రీతిలో చేసుకోండి, చాలా త్వరగా అయిపోతుంది అనమాట. కర్రీస్ ఎవ్వరు కూడా వంట రాని వాళ్ళు ఇలా చికెన్ ఫ్రై, పప్పు ఇంకా ఎగ్ బుర్జీ నేర్చుకోండి. మీకు హ్యాపీగా ఇంట్లోనే వంట వండేసుకోవచ్చండి. బయట కర్రీ పాయింట్ నుంచి తెచ్చుకోవాల్సిన అవసరం కూడా ఉండదన్నమాట. సో చూసారు కదా, చికెన్ పీసెస్ అన్నీ బాగా ఉడికిపోయాయి కదండి. ఇప్పుడు దీంట్లో మనం తగినంత కారం వేసుకున్నామండి. ఒక కిలో చికెన్కి ఒక స్పూన్ ఉప్పు ఇంకా టూ టేబుల్ స్పూన్ కారం వేసుకుంటున్నానండి. ఇంకా స్పైసీ ఎక్కువ తినేవాళ్ళు త్రీ టేబుల్ స్పూన్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట. సో ఇలాగ కారం అంతా కూడా యాడ్ చేసుకున్నాక ఇదంతా కూడా బాగా కలుపుకుందామండి. చూసారు కదా, చికెన్ అనేది బాగా ఉడికిపోయింది కాబట్టి మీకు చాలా త్వరగా కూడా కర్రీ ప్రిపరేషన్ కూడా అయిపోతుందండి. చూసారు కదా, ఇలాగా కారం కూడా వేసుకున్నాక ఒక ఐదు నిమిషాల పాటు సిమ్లో పెట్టుకుని బాగా ఫ్రై చేసుకుంటే మన యమ్మీ యమ్మీ చికెన్ ఫ్రై ఇంట్లోనే రెడీ అయిపోతుందండి. నాకు తెలిసి నాన్ వెజ్ కర్రీస్ ఈజీగా త్వరగా నేర్చేసుకోవచ్చు అండి వెజ్ కర్రీస్ కన్నా. వెజ్ కర్రీస్ కూడా అన్నీ కూడా సేమ్ ప్రాసెస్ అండి. మన ఛానల్లో డిఫరెంట్ వెజ్ కర్రీస్ కూడా ఉన్నాయి, తప్పకుండా వాచ్ చేయండి. నా రెసిపీస్ అన్నీ కూడా చాలా ఈజీగా నేర్పించేస్తానండి. సో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు వాచ్ చేసి మీరు కూడా ఇంట్లో ట్రై చేసుకోండి. ఫైనల్గా మనం గరం మసాలా యాడ్ చేసుకున్నామండి. ఇది కూడా నేను ఇంట్లోనే తయారు చేశానండి. ఈ వీడియో కూడా మన ఛానల్లో పెట్టాను అనమాట. సో మీరు ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని మన కిందన్న లింక్లో అన్ని వీడియోస్ కూడా ఉంటాయండి. మీరు ఖచ్చితంగా వాచ్ చేయండి, మీకు ఖచ్చితంగా నచ్చుతాయి అన్నమాట. ఎందుకంటే ఇవి హోమ్ మేడ్ అండి, కాకపోతే రెస్టారెంట్ స్టైల్ కన్నా చాలా యమ్మీగా ఉంటాయి అన్నమాట. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. చూసారు కదండి, ఎంత వన్ టీ స్పూన్ ఆయిల్తో చికెన్ ఫ్రై అనేది చేసేసుకున్నాం కదా, చాలా టేస్టీగా ఉంటుందండి. ఇదైతే చారులో కానీ పప్పు చారులో చాలా చాలా బాగుంటుంది. ఇంకా బగారా అన్నంతో కూడా చాలా బాగుంటుంది అనమాట. మరి ఇంకెందుకు ఆలస్యం, మనం ప్లేట్లో సర్వ్ చేసేసుకుందాం. సో వేడి వేడి అన్నంలో ఈ చికెన్ ఫ్రై ఇంకా పప్పు చారు వేసుకుని తినండి. దీనికన్నా బెస్ట్ కాంబినేషన్ ఇంక ఏది ఉండదన్నమాట.
సో ఇప్పుడు మన
చికెన్ ఫ్రై కూడా రెడీ అయిపోతుంది కదండి. ఇప్పుడు మనం చక్కగా వేడి వేడి అన్నంలో పప్పుచారు వేసుకుని ఈ చికెన్ ఫ్రై నంచుకుని తినేద్దాం రండి. ఇది చాలా సింపుల్ రెసిపీ అండి. చూసారు కదా, ఎప్పుడు వంట చేయని వాళ్ళు కూడా ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట. చక్కగా బ్యాచిలర్స్ కూడా మీరు ఈ రెసిపీ స్టార్ట్ చేయండి. అన్నీ కూడా ఇప్పటి వరకు వంట చేయని వాళ్ళు ఏ ఈజీ రెసిపీస్ ఉంటాయో అన్నీ కూడా మీకు నేర్పించేస్తాను అనమాట. ఈ సాంబార్ రెసిపీ కూడా మన దాంట్లో ఉంటుందండి, అది కూడా మీరు వాచ్ చేయండి. హ్యాపీగా మీ అమ్మగారు చేసినట్టే అన్నీ కూడా నేర్పించేస్తానండి. సో మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని మన అన్ని వీడియోస్ వాచ్ చేసి మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో చెప్పండి. అంతవరకు బాయ్ మరి.